అమ్మయ్య. దా.
బ్రహ్మ ఒక్కడే, పరబ్రహ్మ ఒక్కడే.
కీసర గుట్ట గుడి అక్కడ ఉంది ఇంకా. అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం మనం. అక్కడ ఉంది ఇంకా చాలా దూరం. కొండపైన చూడన్నాను, లైట్ డెకరేషన్ బాగుంది కదా, సూపర్ డెకరేషన్. పోలీస్ బందోబస్తు. వామ్మో, వామ్మో. ఆ? అక్కడ వెళ్ళాలి గుడి అక్కడ. అవునా? ఇవి తీసుకుందామా? ఇక స్వీట్స్, మిక్చర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
50 రూపాయలు బోట్లు, 50 రూపాయలు బోట్లు.
అమ్మా. అన్నా సాయి, చూసావా?
ఫోటోలు, దేవుడి ఫోటోలు ఉన్నాయి. ఇక బొమ్మలు ఇక్కడ ఉన్నాయి, మొత్తం బొమ్మలు ఇవి. చిన్న పిల్లల బొమ్మలు. ఏవైనా 100 రూపాయలు అంట నానా. కార్లు ఏవైనా 100 రూపాయలు
నేను ఒకటి తీసుకోవచ్చా?
నానా.
నేను ఒకటి తీసుకోవచ్చా?
100 రూపాయలు, 99 రూపాయలు.
అన్నీ అయితే 99 రూపీస్.
ఏవైనా 99 రూపాయలు నాన్న. ఇగో లేడీస్.
నేను
చెప్పు.
ఇవన్నీ ఒక light ladies item.
Ladies items 150, 200. ఏవైనా 100 రూపాయలు. ఇగో నాన్న, ఇవి తీసుకుంటావా? ఇవి తీసుకుంటావా? ఈ ట్రక్కులు ఇవ్వమ్మా రెండు. మా అబ్బాయిలకి రెండు ట్రక్కులు తీసుకుంటున్నాం. బాగున్నాయా నాన్న? సాయి ఓకేనా? సంతోషం చూడు, ఫుల్ సంతోషం కదా నాన్న. ఓకే తీస్తున్నాం, మా అబ్బాయికి హనుమాన్ తీస్తున్నాం. బాగుంది కదా అమ్మ? 100, ఏవైనా 100. లైన్ చాలా పెద్ద ఉంది. ఇప్పుడు దర్శనం అయ్యేకు ఎంత టైం అవుతుందో తెలియదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక దర్శనం కాదని తెలుసుకొని ఇంకా ఇక్కడే మొక్కేసుకొని ఇక్కడ వెళ్తుంది చాలా మంది.
ఇప్పుడు దర్శనం కాదు ఇంకా.
బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివసన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం.
మిక్చరు, పప్పులు అన్నీ బాగున్నాయి. ఇదిగో. జాగరణ ఉండాలిగా, అందుకని ఇక్కడే వచ్చి ఇక్కడే పడుకుంటారు. ఇక దర్శనం ఉంటుంది, పడుకోరు ఇక. దగ్గర. బందోబస్తు మొత్తం. టైం 9 వస్తుంది, ఇంకా ఫుల్ లైన్ వస్తుంది.